Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. సెప్టెంబర్ మాస ఫలితాలకు వచ్చినట్లయితే కర్కాటక రాశి వారికి పునర్వసు నక్షత్రం 4వ పాదము, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఈ యొక్క కర్కాటక రాశి చెందినవి. కర్కాటక రాశి వారికి మన సంచారం, గ్రహ సంచారం చూసినట్లయితే, గ్రహస్థితి పరిశీలించినట్లయితే కర్కాటక రాశికి 6వ తారీఖు వరకు బుధుడు జన్మస్థితి, తదుపరి ద్వితీయ స్థాన సంచారము, అట్లానే రవి రెండవ రాశి సంచారము, 3లో శుక్రుడు నీచస్థితి, అట్లానే కేతువుతో సంచారం కలయికతో, సప్తమ స్థానంలో వీక్షణతో శని వక్రగతి ఉన్నాడు. అష్టమ యొక్క భాగ్యస్థితిలో రాహు, అట్లానే ఈ యొక్క కర్కాటకం నుంచి గురువు ఏకాదశంలో సంచారం, 12లో కుజ సంచారం. ఈ యొక్క సంచారం చూసినట్టయితే ముఖ్యంగా రవి ద్వితీయ ఏదైతే ఉందో జన్మస్థానం ఉందో ప్రస్తుతం కొంత ఉష్ణ శరీరము, సీజనల్ ఎఫెక్ట్స్గా బాగా తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి కర్కాటక రాశి వారు. గాలితో వచ్చేటువంటివి కానీ ఇప్పుడు మనకు జరుగుతున్న ఈ వర్షాల వల్ల సీజనల్ ఎఫెక్ట్స్గా జ్వరాలు రావటం కాబట్టి అనారోగ్యం ఉండ అవకాశం ఉంది కాబట్టి జ్వరాలు రాకుండా అనారోగ్యం చూసుకోండి, జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అట్లానే ఈ బుధుడు ద్వితీయ స్థాన సంచారం వల్ల కొంతవరకు మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. సమయస్ఫూర్తి ఆలోచనతో, ఒక మెండుటైన ఆలోచనతో సమయానికి ఎక్కడ ఏది ఫలితం వస్తుంది అని ఆలోచిస్తూ వ్యాపారం చేస్తూ ఏది ట్రెండింగ్ అవుతుందో దాన్ని ఫాలో అయ్యి డబ్బు సేకరణ చేసేటువంటి అవకాశం ఉంటుంది. బుద్ధి కుశలత బాగా ఉంది కాబట్టి బుద్ధితో వ్యవహరించండి, అన్ని పనులు సాధ్యమవుతాయి. అట్లానే ధనం, ఇంట్లో ఉండే కుటుంబ వ్యవహారాలు కూడా ధనం కూడా చాలా సాఫీగా ఉంటుంది. మూడవ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం, కేతు సంచారం కాబట్టి కేతు మంచి ఫలితాలు ఇస్తున్నాడు. అక్కడ సోదరి సోదరిమణులతో సహకారాలు ఉండటము, వాళ్ళ వల్ల అనుకూలమైన అటువంటి అంశము. మీకు నేత్రాలు, కంటికి సంబంధించిన వ్యవహారాలు కొద్ది జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. నేత్రాలు ఇబ్బందిగా ఉంటే వెంటనే చూపించుకోవడం మంచిది. కంటి సంబంధమైనటువంటి యొక్క శుక్రుడు నీచస్థితి సాంగత్యం వల్ల తోబుట్టువులు మిమ్మల్ని ఒక నిందారోపణ చేయటం, ఆ నిందనలతో మీరు ఇబ్బంది పడటం, బాధపడటం, ఏంటి ఎంత చేసినా ఇంతేనా అనేటువంటి విషయానికి రావటం, మేము ఎంత చెప్పినా కూడా మంచి చేసినా చెడు ఎదురు అవటం అనేది చూసే అవకాశం ఉంటుంది. ఇక్కడ జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది తోబుట్టువులతోని. అట్లాగే భార్యతో కూడా కలహించడం అనేది, భార్య కానీ భర్త కానీ కలహించడం అనేది మంచిది కాదు. కలహించకండి, ఒకళ్ళు మెట్టు దిగి వ్యవహరించడం అనేది చాలా మంచిదైన సూచన. అట్లానే ఈ యొక్క శని సప్తమ స్థానంలో వీక్షణ ఉండడం వల్ల మీరు ఏది మొదలుపెట్టినా భాగస్వామి వ్యాపారంలో కొంత నష్టాలు ఏర్పడటం, ఒకరు గుడ్డిగా నమ్మి వాళ్ళకి వ్యాపారం చెప్పి మీరు పక్క జరగటంతో వాళ్ళు ఇష్టానుసారంగా ఖర్చులు చేయటం, ఖర్చు వచ్చేటప్పటికి ఏంటంటే సమానంగా పంచాం కదా, అందరూ ఖర్చులు పడుతున్నాయి కదా అని ఆలోచించడం, ఇట్లా కొంతవరకు ఇబ్బందుల్లో ఆర్థికంగా ఇబ్బందులు పడటం అనే అవకాశం ఉంటుంది. ఎదుటి మనిషి మోసం చేస్తాడేమో ఒక నమ్మకంతో మీరు అప్పచెప్తే పని ఆ నమ్మకద్రోహం చేసే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లానే ఈ రాహు భాగ్యస్థాన సంచారం వల్ల తండ్రితో కొంత వైరం ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి తండ్రితో జాగ్రత్తగా ఉండడం మంచిది. వైరాలు పెట్టుకోకండి పెద్దవాళ్ళతో కూడా. అట్లానే ఇంట్లో కూడా కొంత కలహాలు ఏర్పడుతుంటాయి, కలహించకుండా ఉండండి. అట్లానే ఎవరైనా మిమ్మల్ని ఏదైనా మాట అన్నా దాన్ని మనసును నొచ్చుకోకుండా దాన్ని తీసి పక్కన పెట్టేయడం అనేది మంచిది. దాన్ని తీసుకోవడం వల్ల, స్వీకరణ చేయడం వల్ల అయ్యో మమ్మల్ని మాట అంటున్నారే ఎంత చేసినా అని చెప్పి మనసులో ఒక బాధ అనేది ఏర్పడే అవకాశం ఉంది. అట్లాగే గురువు ఈ యొక్క 11వ స్థాన సంచారం వల్ల ఏదైతే కొంత ఆలోచన ధోరణి, ఏదైతే ఒక పని మొదలు పెడదాం అనుకుంటున్నారో శుభకార్యాచరణ ఒక మెట్టు వేస్తారు. ఒక మెట్టు దానికి తగ్గట్టుగా గ్రౌండ్ వర్క్ అనేది చేసుకోవటం మంచిది. అట్లాగే గురుడి యొక్క అనుగ్రహం వల్ల మీ పెద్దవారి ఆశీస్సులు ఉండడం కూడా అంత మంచిగా ఉంటుంది. ఈ యొక్క ఏదైనా వీళ్ళకి కొంత భుజాలకు సంబంధించి ఇబ్బందులు కలిగే అవకాశం, జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. అట్లాగే కుజుడు కూడా వీరికి ఆయుధాలు అంటే ఇంట్లో ఉంటూ చాకుతో పనిచేస్తున్నా, కత్తెరతో పనిచేస్తున్నా చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. పనిముట్లతో పనిచేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాటి పనిముట్లను ఉపయోగించండి. లేతే చేతికి కానీ కాలికి కానీ గాయాలు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి యంత్ర పరికరాలతో చేసేటప్పుడు కానీ, అట్లనే విద్యుత్ శక్తికి సంబంధించిన యంత్ర పరికరాలు ఉండడం కానీ షాకు అంటే గురే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వాహనాలు నడిపేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. వాటికి సంబంధించి అది బాగా పనిచేస్తుందా లేదా, వాహనంలో ఉన్నటువంటి పరికరాలన్నీ కూడా అని జాగ్రత్తగా చూసుకోవటం మంచిది. మొత్తం మీద ఈ యొక్క కర్కటక రాశి వారికి చాలా అద్భుతమైన కాలం ఈ యొక్క సెప్టెంబర్ మాసం గోచరిస్తుంది. చాలా దైవకృప అనుగ్రహం వల్ల కొంత ముందుకు పోతారు. ఎవరు ఏమన్నా, ఎవరు ఎంత ఏం మాట్లాడినా మనం ముందరకు పోవడం అనేది మంచిదైన సూచన అని చెప్పి ఆత్మవిశ్వాసంతో ముందుకు పోయి తగినటువంటి కార్యాలు నెరవేర్చుకుంటారు. కాబట్టి ఈ యొక్క కర్కటక రాశి వారికి ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందడానికి కానీ ఈ యొక్క శని వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి విష్ణు సహస్రనామం పారాయణ చేయటం, అట్లనే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళటం, లేదా ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య కవచం పారాయణం చేసుకోవటం, వినటం కానీ చేయటం చాలా అద్భుతమైన ఫలితాలు గోచరిస్తాయి. అట్లాగే శనికి సంబంధించి తైలాభిషేకం చేయటం, శనికి సంబంధించి నువ్వులు దానం చేయటం, లేదా శనికి నువ్వులు ఉండలు ఏదైతే ఉన్నాయో వాటిని వృక్షాలకు ఇవ్వటం కూడా చాలా మంచిదైన సూచన. అట్లాగే గణపతి నవరాత్రులలో ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి వారు ఏ దేవుణ్ణి ఆరాధన, గణపతిని ఏ విధంగా ఆరాధన చేయాలి అని అంటే ముఖ్యంగా ఎరుపు రంగులో వినాయకుడిని పూజ చేయటం, లేదైనా గౌరవర్ణంలో ఉండే వినాయకుడిని పూజ చేయటం చాలా మంచిది. వాటికి నైవేద్యంగా మీరు అన్ని రకాలైనటువంటి శుష్క పళ్ళు అంటే డ్రై ఫ్రూట్స్తో చేసేటువంటి పదార్థాన్ని ఒక స్వీట్గా తయారు చేసి బెల్లం ముక్క, ఖర్జూరము లాంటి పదార్థ అతిమధురాలతో చేసి నివేదన గణపతికి పెట్టి ఒక నలుగురికి పంచిపెట్టడం అనేది మంచి పద్ధతి. నలుగురు కాకపోతే ఇంకా ఎక్కువైనా పంచిపెట్టచ్చు. ఇంకా ఇది కాకుండా ఇంకా ఏమైనా చేయొచ్చునా అని అంటే వీరు బుధుడికి సంబంధించి అత్యద్భుత ఫలితాలు ఉన్నాయి. అయితే మినుములు, మినప గారెలు ఏవైతే ఉంటాయో మినప గారెల్ని నైవేద్యంగా పెట్టడం వల్ల మంచి ఫలితాలు గోచరిస్తాయి. అట్లనే గరిక, ఎర్ర పుష్పాలని స్వామికి నివేదన యొక్క అర్చన చేయటం వల్ల మంచి సత్ఫలితాలు గోచరిస్తాయి. ఈ విధంగా కర్కాటక రాశి వారు గణపతి నవరాత్రుల్లో కూడా స్వామిని ఆరాధన చేసి అత్యద్భుతాలు ఫలితాలు పొందవచ్చు. అందరికీ నమస్కారం. రాబోయే వినాయక చవితి, ఈ యొక్క వినాయక చవితుల్లో అందరికీ తెలిసినట్టు అంశం ఏంటంటే వినాయకుడు పృథ్వీతత్వము అంటే సృష్టిలో మొదలుకొని పృథ్వీతత్వం అంటే మనకు భూమి నుంచి ఉద్భవించినటువంటిది. భూమి అంటే ఎటువంటిది కూడా ఆకారం లేకుండా అమ్మ సృష్టి వల్ల పుట్టినటువంటి వారు వినాయకుడు. కాబట్టి ఈ వినాయక నవరాత్రులలో ఎవరైనా కూడా వినాయకుడు అర్చన తర్పణప్రియ అన్నారు. అంటే ఒక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుందండి ప్రతి ఒక్కరికి కూడా. అట్లాగే ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి వినాయక చవితిలో చాలా అద్భుతమైనటువంటి నవరాత్రులు, ఏది మొదలుపెట్టినా తలపెట్టిన కార్యము జయం సాగించేటువంటిది వినాయకుడు. కాబట్టి సర్వ విఘ్న హరం దేవం సర్వ విఘ్న వివర్జితం సర్వ సిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం అన్నారు మనకు శ్లోకం చెబుతుంది. అట్లానే భవసంచిత పాపాగ్నం విధ్వంసన విచక్షణం విఘ్నాస్వర వారమంజే విఘ్నరాజమహం భజే అన్నారు. భవిష్యత్తు వర్తమానాన్ని అన్నీ తెలిపేది విఘ్ననాయకుడే. పురాణాలు ఇతిహాసాలు రాసింది మహాభారతాన్ని కూడా వినాయకుడి స్వరూపంలో వ్యాసుల వారు అక్కడ మానాలో మనకి ఆ గుహలో కూర్చోబెట్టి వినాయకుడితో అన్ని కూడా పురాణాలు మహాభారతాన్ని రాయించారు. అంతటి ఆ యొక్క గణపతి యొక్క నవరాత్రులలో అంతర్ విధ్వంసాన్ని విచక్షణం, ఎటువంటి విఘ్నాలైనా అన్నీ ధ్వంసించగల శక్తి సామర్థ్యం ఉన్నవాడు వినాయకుడు ఒక్కడే. భవసంచిత పాపాగ్నం అంటే భవిష్యత్తులో కానీ సంచిత వర్తమానంలో కానీ, భూతం అంటే పోయినటువంటి కాలంలో ఉన్నటువంటి దోషాలు ఏవైతే మనం తెలుసో తెలియకో చేస్తున్నామో దాన్ని అంతటా పటాపంచలు చేసి మళ్ళీ మనకు మంచి అపూర్వమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేది ఈ వినాయకుడి యొక్క అనుగ్రహమే. అందుకనే స్వామివారికి వరసిద్ధి వినాయకుడని, సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడని కూడా పేరుగాంచాడు ఇక్కడ. అంటే ఇక్కడ ఏమండి వారు మరి వివాహం జరిగిందా, మనకు వివాహం జరగలేదు కదా అని అనుకుంటాం. వినాయకుడికి వివాహం జరిగిందా లేదా అనేది పక్కన పెట్టండి, మనకు అనవసరమైన చర్చ కాదు. ఇక్కడ ఏంటి అవసరమైన చర్చ ఏంటంటే వినాయకుడు అనుగ్రహం కలిగితే మనకేం కలుగుతుంది అంటే సిద్ధి బుద్ధి. అమ్మవార్లు ఎవరంటే ఆయన ఒకరోజు వినాయకుడట పార్వతీ పరమేశ్వరుడు చెప్పాట, విఘ్నాధిపత్యం నాకు ఇచ్చారు కదండి నాన్న, నేను వెళ్ళి తపస్సు చేసుకుంటాను అన్నాడట పరమేశ్వరుడితో వినాయకుడు. సరే అని చెప్పి పంపించేశారు. వినాయకుడు తపస్సు చేసుకుంటూ వెళ్ళాడు. ఎప్పుడైతే వెళ్ళాడో వినాయకుడు ఫస్ట్ దేన్ని చేపట్టాడు అంటే బుద్ధిని. బుద్ధి కుశలత ఎక్కడ చేపట్టాడంటే ఎక్కడైతే పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణం చేశాడో అక్కడ బుద్ధిని చేపట్టాడు. అంటే బుద్ధి ఉంటే ఏం కలుగుతుంది మనకి? మంచి ఆలోచన శక్తి వల్ల, ఏదైనా సాధించగలుగుతాము అనేది ఫస్ట్ వినాయకుడు మనకు అక్కడ చూపించాడు. అదే బుద్ధిదేవి అని. బుద్ధి మళ్ళీ సిద్ధి. మనం ఆలోచన చేశాము, తగిన కార్యం నెరవేరింది, వెంటనే మనం కోరుకుంటాం కదా, ఏమంటే పలానా కార్యం జరగాలని స్వామిని కోరుతున్నానని. సిద్ధి పొందటానికి ఏం చేయాలా? ఆయన్ని ప్రత్యక్షం చేసుకోవాలి. అంటే కార్యం అయిపోయింది అని అంటే ఏమైనా సిద్ధించినట్టే కదా, అది సిద్ధిదేవి. కాబట్టి సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడుగా ఈ నవరాత్రులలో ఏదైతే జరుగుతున్న నవరాత్రులలో ఈ యొక్క స్వామికి జరిగినటువంటి నవరాత్రులలో ఎంత శక్తి అయితే అంత శక్తి మేరకు మనం పూజ చేసుకున్నట్లయితే అర్చన చేసిన దానం ధర్మం నైవేద్యం ఏదైనా కూడా స్వామి అనుగ్రహం కలిగి అన్ని కార్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే ద్వాదశి రాశి ఫలితాల్లో కూడా ఈ వినాయక చవితి గురించి మనం చెప్పుకోదగిన సూచన ఉంది. కాబట్టి ద్వాదశ రాశి ఫలితాల్లో వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని కూడా పొంది అందరూ ఈ యొక్క సర్వజన మానవాళి కోటికి సర్వసిద్ధిలు పొందించేటువంటిది, సర్వ కార్యాలు నెరవేర్చేటువంటిది, సర్వ విఘ్నాలు హరింపజేసేటువంటిది, సర్వ కార్యాలు శుభకార్యాలు పరంపరగా ఉండేటువంటిది. దాని ద్వారా మనకేమొస్తుంది అంటే వృద్ధి, వృద్ధి ఇంకా మనకు సిద్ధి. వృద్ధిదేవి కూతుర్లట. అంటే వినాయకుడు ఎప్పుడైతే సిద్ధి బుద్ధిని పొందాడో మనకేమొస్తున్నాయి దానివల్ల అంటే వృద్ధి. వృద్ధి అంటే గ్రోత్ రేటు పెరగటం. వెంటనే పెరుగుతాయి కదా మనకు ఏదో విధంగా, అది గ్రోత్ రేట్, అది వృద్ధి అంటారు. అంటే కూతుర్లు అని చెప్పంటారు వృద్ధి. ఇంకొకటేమో రిద్ధి. రిద్ధి అంటే ఏంటంటే సకల కార్యములందు కూడా అరిష్టాలు తొలగింపజేసేది రిద్ధి. రిద్ధి వృద్ధి. అందుకనే మీరు సంతోషిమాత గురించి తెలుసుకున్నట్లయితే ఇవన్నీ కూడా అందులో ఉంటాయి. శుభము లాభము కొడుకులు అని చెప్పంటారు. కాబట్టి ఇవన్నీ కూడా వినాయకుడి యొక్క అనుగ్రహం వల్ల సకల కార్యాలు అందరికీ నెరవేరుతాయి. కాబట్టి ఈ వినాయక చవితికి అందరూ కూడా ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఈ వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు. ఇది చాలండి. గకార గణపతి వినాయకుడిని చేస్తే ఆయన గకార గణపతి అంటారు. ఈ గకార గణపతి ఎంత జపం చేస్తే స్వామి శీఘ్రంగా నీ యొక్క నీకు ఎటువంటి కార్యాన్ని సిద్ధిస్తాడు. కాబట్టి ఈ యొక్క గం గణపతే నమః ఏదైతే మంత్రం ఉందో ఈ వినాయక చవితిలో ఎంతవరకు అంటే అంతవరకు జపం చేసుకోవటం వల్ల మంచి సాధిస్తారు, స్వామి అనుగ్రహం కలుగుతుంది. మంగళం మహత్ శుభం భూయా.